Hi friends, good morning, welcome to my channel. ఈరోజు మీకు ఫ్యాన్సీ శారీ చూపిస్తాను ఫ్రెండ్స్. మిర్రర్ వర్క్ బార్డర్తో మనకి లై లైట్ బ్లూ కలర్ మనకి ఇలాగా లైన్స్లా వచ్చింది డిజైన్ శారీ. పళ్ళుకి మనకి లేస్ ఇచ్చాడు, హ్యాంగింగ్స్. సెల్ఫ్ లైన్స్ ఇచ్చాడు, మళ్ళీ దానికి ఆపోజిట్ కలర్ లైన్స్ ఇచ్చాడు. మధ్యలో మనకి చిన్న డిజైన్లో ఇచ్చాడు మిర్రర్స్ తోటే. ఇదంతా పళ్ళు part, hangings with mirror work. ఇది చిన్న చిన్న బుటీలా ఇచ్చాడు మనకి. మిర్రర్ వర్క్తో బార్డర్ అంతా కింద హైలైట్ అయింది. విత్ బ్లౌజ్ శారీ మనకి ఇది బ్లౌజ్ పీస్. హ్యాండ్స్కి కూడా మనకి బార్డర్ ఇచ్చాడు. బ్లౌజ్ అంతా ఇలా ఇచ్చాడు. ఓన్లీ కింద పార్ట్ మాత్రమే మనకి బార్డర్ వచ్చింది ఫ్రెండ్స్, పైన ప్లెయిన్గానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా ఉంటుంది. నైట్ టైం కట్టుకుంటే లైటింగ్ చాలా బాగుంటుంది శారీ. ఓకే, నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది ఫ్యాన్సీ శారీ, డైలీ యూజ్గా వాడుకోవచ్చు. గ్రీన్ కలర్ శారీ అంతా మనకి కలరు, దీంట్లో సిల్వర్ కలర్తో మనకి బార్డర్ హైలైట్. మళ్ళీ మధ్యలో శారీ మధ్యలో అంతా చిన్న చిన్న బూటీ ఇచ్చాడు, కొంచెం బిగ్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, మనకి మ్యాంగో షేప్లో డిజైన్ ఇచ్చారు, మ్యాంగో డిజైన్. దీనికి మళ్ళీ కొంచెం పెద్దవి హ్యాంగింగ్స్ ఇచ్చారు, లేస్. ఇది పళ్ళు. మనకి శారీ అంతా అక్కడక్కడ బుట్ట వచ్చింది. ఇది మొత్తం ఆల్ ఓవర్ బుట్ట ఇచ్చారు, రన్నింగ్ అనమాట. ఇదంతా కింద బార్డరు హ్యాండ్స్కి.
ఈ శారీ అంతా మనకి ఇలా రన్నింగ్ డిజైన్ ఇచ్చాడు. లైట్ వెయిట్ శారీ, హెవీగా అంటే బరువుగా ఏమీ ఉండదు. బాగుందా ఫ్రెండ్స్ శారీ? ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఇంకో శారీ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి butterflies, big and small butterflies తోటి శారీ. అన్ని బటర్ఫ్లైస్ ఒక దగ్గరే చూస్తున్నట్టుంది శారీ. చూడండి ఫ్రెండ్స్, కళ్ళ ముందు కొన్ని వేల సీతాకోక చిలుకలు ఉన్నట్టుంది కదా. చిన్న సైజు, పెద్ద సైజు ఆ టైప్లో మనకి మొత్తం ఫుల్ శారీ అంతా బటర్ఫ్లైస్ వచ్చినాయి. ఇది పళ్ళు, లైన్స్ బటర్ఫ్లైస్ అలా ఇచ్చారు. విత్ బ్లౌజ్ ఫ్రెండ్స్, ఇది కూడా బ్లౌజ్ ఉంది దీనికి, ప్లెయిన్ ఇచ్చారు, సెల్ఫ్ డిజైను. చాలా బటర్ఫ్లైస్ ఒకసారి చూస్తున్న ఫీలింగ్ ఉంది. సీతాకోక చిలుక తోటలో అలా ఉన్నట్టుంది. మనకి ఫ్యాన్సీ శారీస్ ఫ్రెండ్, డైలీ యూజ్కి చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్గా వాడేసుకోవచ్చు. కలర్ షేడింగ్ అలా ఏముండదు. ఇందులో కలర్స్ కావాలంటే కూడా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిన శారీస్ కామెంట్ చేయండి. ఏదైనా శారీ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Thank you friends.